నమస్తే మీ అందరికీ, welcome to Bharathi's world. చాలా నెలలైంది లాంగ్ వీడియో వచ్చేసి. మా మూడో అక్క వాళ్ళ అక్క అబ్బాయిది పెళ్ళి అనమాట. సో పెళ్ళికి ఏర్పాట్లు అయినా జరుగుతూ ఉన్నాయి. రేపు పెళ్ళి అనగా ఈరోజే పతానం అవన్నీ కట్టి ఉంచుతారు కాబట్టి పతానం ఏర్పాట్లు అవన్నీ చేసుకుంటూ ఉన్నారు. చీరలు అవన్నీ అందరికీ చూపించాలి కాబట్టి పతానం సామాన్లన్నీ ఒక్కటొక్కటి సర్దుతూ ఉన్నారు. ఉదయాన్నే ఫైవ్కే తీసుకెళ్తారంట వాళ్ళకి. ఒక్కొక్క ఊళ్ళో ఒక ఆచారం ఉంటుంది కదా, అలా తీసుకువెళ్ళేటప్పుడు చలవ కోసమని కొంచెం పెరుగన్నం తిని వెళ్తారంట. పతానం తీసుకెళ్ళిన తర్వాత దోర్నపాకు స్టార్ట్ చేశారు. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో వీళ్ళ కోసమని కుడుములు అవన్నీ వండుకొని వచ్చాను. మా ఊరు కొంచెం స్పెషల్ కుడుములు చాలా బాగా చేస్తారనే ఉద్దేశంతో ఆ ఈ ఇంటి కోసమే అనమాట. ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది. ఉదయాన్నే అంతా లేచి పూజ అవన్నీ చేసుకున్న తర్వాత పెళ్లి కొడుకుతో స్టార్ట్ చేయాలి కాబట్టి ఇంకా పెళ్లి కొడుకుని చేయడానికి రెడీ అవుతున్నారు. పెళ్లి రోజు తల్లి చేయాలంటారు కదా, అందుకని మా అక్క చేస్తుంది. బాలదాసులు అందరినీ ఐదుగురిని వెంకటేశ్వర స్వామికి ఎదురు నడవాలి కాబట్టి అందరినీ కలిపి చేస్తున్నారు. పెళ్లి కొడుకుని చేయటం, అందరు నక్షత్రాలు వేయడం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి ఎదురు నడవటం ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకి ఏదో సేవ ఉంటుందంట, సేవతో వెంకటేశ్వర స్వామి ఎదురు నడవడానికి వెళ్తున్నారు. ఊర్లో ఉన్న స్వామి వారికి పసుపు కుంకుమ పనిచేసి ముత్తైదులు కూడా పసుపు కుంకుమ ఇచ్చేసారనమాట. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుస్తారంట. వెంకటేశ్వర స్వామి ఎదురు నడవడానికి ఏర్పాట్లు అవన్నీ పూర్తయిపోయినాయి. అందరూ రెడీ అయ్యి వచ్చేసారు. కానీ వీళ్ళకి ఒంట్లోకి స్వామివార్లు వస్తారంట. దానికోసం నేను కూడా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉన్నాను. చూద్దాం. ఈ బుడ్డోడు చాలా బాగా డాన్స్ చేస్తూ ఉన్నాడు, పెళ్ళిలో కూడా చూశాను. ఈ కార్యక్రమం అంతా అయిపోవడానికి ట్వంటీ మినిట్స్ అట్ట పట్టింది. స్టార్ట్ చేశారు. ఇంకా వీళ్ళకు ఊరు మధ్యలో చేస్తారంట. ఊరు మధ్యలో ముగ్గు వేసి పసుపు కుంకుమ అదంతా వేసి తీసుకొచ్చిన పదార్థాలన్నీ అక్కడ పెట్టి స్వామివారి చుట్టూ ఐదు సార్లు తిరిగిన తర్వాత స్వామివారి చుట్టూ వారు పోసుకుంటూ తిరిగిన తర్వాత చిన్న చాప ఒకటి తీసుకొచ్చుకొని తీసుకొచ్చుకున్న పదార్థాలు మొత్తం అక్కడ పెట్టుకొని స్వామివారికి నైవేద్యాలు అవన్నీ అక్కడ పెట్టేసి ఇంటిల్లి పది మొత్తము టెంకాయలు అవన్నీ కొట్టుకున్న తర్వాత అక్కడున్న తీర్థప్రసాదాలు అవన్నీ తీసుకొని అంతా అందరికీ పంచుకుంటూ వచ్చిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, తరంబరాలు బియ్యం కలపడము, నల్ల బుసలు గుచ్చడము, ఇవన్నీ కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. మండపం కూడా రెడీ అవుతూ ఉంది. విడిదింటికి బయలుదేరారు. పెళ్లి కూతుర్ని విడిదింటి నుంచి తీసుకురావడానికి ఒక ఆవిడలో ఒక బిందెలో పానకం, ఒక బిందెలో గంజి తీసుకొని అమ్మాయికి మూడు సార్లు అట్లా పోసేసి పెళ్లి కూతురికి తీసుకొని మళ్ళీ ఎమ్మటనే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసారు. అక్కడికి వచ్చిన తర్వాత దిష్టి అది అంతా తీసి ఈ కాలుగోలు కాడ ఒడ్లు అవన్నీ పోస్తూ ఉంటారు. పెళ్లి కొడుకు దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు కాబట్టి మళ్ళీ పెళ్లి కొడుకు తిరిగి అక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఆ చాట అయిపోవాలన్నమాట. అట్లా మూడు సార్లు. ఫైనల్గా పెళ్లి మండపం రెడీ అయిపోయింది. చాలా బాగా నచ్చింది పెళ్లి మండపం, బాగుంది. అక్కడి నుంచి చిన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చిన్న రిసెప్షన్ ఒకటి ఏర్పాటు చేశారు. పెళ్ళి అయితే లెవెన్కి స్టార్ట్ చేశారు. ఆ లోపు చిన్న రిసెప్షన్ ఒకటి ఏర్పాటు చేసుకొని అందరి చేత అక్షంతలు అవన్నీ వేయించుకుంటూ ఫొటోస్ అవన్నీ దిగుతూ ఉన్నారనమాట.
శోభాజస్మై విపరీతం.
తలంబ్రాలు పోసుకుంటున్నారు. బిందెలో ఉంగరాలు వేసి తీయమని చెప్తారు కదా, అందులో మూడు సార్లు అబ్బాయే తీసాడనమాట, అందుకే నవ్వుతున్నారు. తర్వాత అరుంధతి నక్షత్రం చూపించాలి కాబట్టి అరుంధతి నక్షత్రం చూపిస్తూ ఉన్నాడు పెళ్లి కూతురికి. మరుసటి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుకుంటున్నారు. మా అక్కకి మా బావకి మా అమ్మ నాన్న బట్టలు పెట్టి ఆశీర్వదిస్తున్నారు అక్షంతలు వేసి.
శతమానముదాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పైకి వేయండి.
ఆ తర్వాత పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న బట్టలు పెట్టి ఆశీర్వదిస్తున్నారు. మా నాన్న అన్నమాట నా పక్కన కూర్చొని ఉన్నారు. మా అమ్మ. Thank you.